Hello friends, welcome back to our channel. ఇప్పటికే పలు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పొరుగు దేశమైన బంగ్లాదేశ్ అవసరమైతే దాడికి కూడా వెనుకాడమన్న రీతిలో భారత సరిహద్దుకు సమీపంలో టర్కీ తయారీ ఫ్లాగ్ TB2 killer డ్రోన్లను మోహరించింది. బంగ్లాదేశ్లో ప్రధాని హసీనా పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఈ ప్రాంతంలో ఉగ్రవాద కార్యకలాపాలు అధికమైనట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. నవభారత టైమ్స్ కథనం ప్రకారం ఈ డ్రోన్లు పశ్చిమ బెంగాల్ సరిహద్దు సమీపంలో మోహరించి ఉన్నాయి. బంగ్లాదేశ్ ఆర్మీ ఈ TB2 డ్రోన్లు రక్షణ నిఘా మిషన్లతో వినియోగిస్తోంది. దీనిపై భారత్ ఆర్మీ స్పందిస్తూ తాము అప్రమత్తమయ్యామని, హెరన్ TP లాంటి డ్రోన్లను మోహరించి ఉంచామని, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది. కాగా రెండు దేశాల మధ్య ఏర్పడిన ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో బంగ్లాదేశ్ భారత్తో ఉన్న ఇద్దరు దౌత్యవేత్తలను వెనక్కు పిలిపించింది. ఇదిలా ఉంటే యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతున్న, ప్రపంచ దేశాలు రష్యాపై ఆంక్షలు విధిస్తున్న భారత్ రష్యాల మధ్య బంధం బలంగానే ఉంది. స్వాతంత్రం అనంతరం నుంచి భారత రక్షణ రంగ వ్యవస్థ ఎక్కువగా రష్యా మీదే ఆధారపడుతోంది. చాలా సందర్భాల్లో వెస్టర్న్ దేశాలు భారత్కు మద్దతు తెలుపుకున్న రష్యా అండగా నిలిచింది. ఈ నేపథ్యంలోనే భారత రక్షణ కోసం అత్యంత శక్తివంతమైన క్షిపణి నిరోధక వ్యవస్థ S-400ను రష్యా నుంచి కొనుగోలు చేస్తోంది. 35,000 కోట్లతో 3 ఏళ్ల క్రితం ఇరు దేశాల మధ్య S-400 కోసం ఒప్పందం జరిగింది. వచ్చేడాది జనవరి, ఫిబ్రవరిలో రష్యా S-400 air defence క్షిపణి వ్యవస్థ యొక్క మూడవ స్క్వాడ్రన్తో భారతదేశానికి సరఫరా చేయడం ప్రారంభించనుంది. కోసం ఇప్పటికే వైమానిక దళ సిబ్బందితో భారత బృందాలు రష్యాలో ఉన్నాయి. వచ్చేడాది మొదట్లో మూడవ స్క్వాడ్రన్ భారత్కు అందించనుందని రక్షణ దళాలు వెల్లడించాయి. ఇప్పటికే భారత్ తన రెండు క్షిపణి వ్యవస్థ స్క్వాడ్రన్లను రష్యా నుంచి పొందింది. మొదటి S-400 స్క్వాడ్రన్ను లద్దాఖ్ సెక్టార్లో, రెండవ దాన్ని పశ్చిమ బెంగాల్ను ఈశాన్య రాష్ట్రాలను కలిపే చికెన్ నెక్ సిలిగురి కారిడార్ వద్ద మోహరించింది. శత్రు దేశాల యుద్ధ విమానాలు, బాలిస్టిక్ క్రూయిజ్ క్షిపణులను 400 కిలోమీటర్ల దూరంలోనే గుర్తించి S-400 క్షిపణి వ్యవస్థ తన మిసైళ్లతో వాటిని కూల్చేస్తుంది. మొత్తం 5 S-400 స్క్వాడ్రన్లను భారత్ రష్యా నుంచి కొనుగోలు చేస్తోంది. వచ్చేడాది వరకు అన్ని కూడా భారత్ చేరే అవకాశం ఉంది. భారత్ వద్ద ఇప్పటికే MR Sam, Akash క్షిపణి వ్యవస్థలు ఉన్నాయి. Israeli Spider quick reaction surface to air missile వ్యవస్థను కలిగి ఉంది. రానున్న S-400తో భారత రక్షణ వ్యవస్థ మరింతగా బలపడుతుంది. చైనా సరిహద్దులను మొత్తం ఈ నాలుగు ఈ S-400 క్షిపణి రక్షక వ్యవస్థతో కవర్ చేయొచ్చు. ఇక రష్యాతో కలిసి జాయింట్గా అమేథీలో AK-203 assault రైఫిళ్లను ఉత్పత్తి చేస్తోంది. యూపీలోని అమేథీకి చేరుకున్నాయి. రష్యాతో పాటు అమెరికా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ నుంచి భారత్ భారీగా ఆయుధాలను కొంటోంది. అయితే ఇప్పటికీ భారత్ ఆయుధాల్లో 50% వరకు రష్యాకు చెందినవే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.